నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ప్రముఖ స్పిరిచువల్ గురు శ్రీధర్ నల్లమోతు గారు ఉన్నారు. నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే అండి.
శ్రీధర్ గారు ఎలా ఉన్నారు?
ఫైన్ అండి.
ఓటేసారా?
యా.
ఓకే. ఏంటి సార్, ఆంధ్ర జనరల్గా శ్రీధర్ నల్లమోతు గారు కంప్లీట్గా ఆంధ్ర పర్సన్ అన్న సంగతి మాకు తెలుసు. బట్ నేను నార్మల్గా క్యాజువల్ టాకింగ్, ఇది ఇంటర్వ్యూ అలా ఏం కాదు. ఆ, ఓటు వేశారు కదా, ఆ, శ్రీధర్ నల్లమోతు గారు అన్న ఫీలింగ్తో కాకుండా ఆంధ్రాలో ఎలాంటి వాతావరణం ఉంటుంది అనుకుంటున్నారు?
యాక్చువల్లీ నేను ఓటు అయితే ఇక్కడ వేశాను. నా ఓటు ఇక్కడే ఉంది, హైదరాబాద్లో ఉంది.
హైదరాబాద్లోనే ఉందా? ఓకే, లోక్సభకు వేశారు మీరు.
హైదరాబాద్లో ఉంది. హై- ఉమ్, లోక్సభకు వేశాను.
ఓకే.
ఆంధ్రాలో పరిస్థితి చూస్తే యాక్చువల్లీ చెప్పాలంటే చాలామంది గణాంకాలను బేస్ చేసుకోను, సర్వేస్ని బేస్ చేసుకోను, వాళ్ళ ఇష్ట ఇష్టాలను బేస్ చేసుకోను, ఫలానా పార్టీ వచ్చిందని చెప్పేసి అని చెబుతూ ఉంటారు. సో కొంతమంది జ్యోతిష్కాన్ని బేస్ చేసుకొని చెబుతూ ఉంటారు. సో ఏదైనా కూడా ప్రిడిక్షన్ అని చెప్పేసి అనుకుంటే కనుక, ప్లస్ వన్ మోర్ థింగ్, మనమేం క్రైమ్ చేయట్లేదు కాబట్టి, ప్రిడిక్ట్ చేయడం ద్వారా మనమేమి నేరం చేయట్లేదు కాబట్టి, సో it's my prediction. ఇది ప్రిడిక్షన్ అనేది కంప్లీట్ క్వాంటమ్ ఫిజిక్స్ని బేస్ చేసుకొని, ఎనర్జీస్ని బేస్ చేసుకొని, ఒక మెడిటేటివ్ స్టేట్లోకి వెళ్ళినప్పుడు యూనివర్స్ని ఏం జరగబోతుంది అనే దాన్ని మనం ఒక జస్ట్ ఒక క్వశ్చన్ అనేది యూనివర్స్కి బ్రాడ్కాస్ట్ చేసినప్పుడు మనకు వచ్చే రిజల్ట్ అనేది ఏదైతే ఉంటుందో అది నేను చెబుతున్నాను. కూటమి అనేది ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ఏదైతే ఉందో, సో ఆ కూటమి అనేది గవర్నమెంట్ ఫామ్ చేయబోతూ ఉంది. సో దీంట్లో రకరకాల సందేహాలు యాక్చువల్లీ నా సోషల్
యాక్చువల్గా నేను కూడా కొంచెం ఒకసారి షాక్ అయ్యాను. ఎందుకంటే అక్కడున్న ఫాలోయింగ్ కొంచెం ఆ, అంటే ఇది చాలా సెన్సిటివ్ విషయం, కొంచెం మాట్లాడాలంటే కూడా ఆలోచించి మాట్లాడాల్సిన పరిస్థితి. కానీ చాలా మంది ఎక్స్పెక్టేషన్స్ మీరు అన్నట్లుగానే కూటమి అని చెప్పేసి అదే మాట్లాడుతున్నారు. ఎస్పెషల్లీ ఎవరు వస్తుందంటే సైకిల్ అనే చెప్తున్నారు. కానీ మీరు అన్నట్లు జ్యోతిష్కులు చెప్పడం వేరు అండ్ దీని గురించి ఎనలిస్టులు చెప్పడం వేరు. బట్ మీరు కంప్లీట్గా స్పిరిచువల్ వే అనేది ఎక్కువ బిలీవ్ చేస్తూ ఉంటారు, దాన్ని బేస్ చేసుకొని చెప్తున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ దాన్ని బేస్ చేసుకొని చెబుతున్నాను. దానికి ముందు యాక్చువల్లీ చెప్పాలంటే దాన్ని బేస్ చేసుకొని చెప్పటానికంటే ముందు పీపుల్ ఏంటంటే ఎప్పుడూ కూడా తమకు నచ్చని విషయం వస్తే కనుక, తమకు నచ్చని అభిప్రాయం వస్తే కనుక ఆ చెప్పిన వ్యక్తికి అతను ఏ క్యాస్ట్కి సంబంధించిన వ్యక్తి, అతను ఎవరినైనా ఇష్టపడుతున్నాడా, ఆ ఇష్టాన్ని బేస్ చేసుకొని చెబుతున్నాడా, ఇలాగ రకరకాల అంచనాలు వేసుకొని ఆ వ్యక్తిని సంథింగ్ కొన్ని లేబుల్స్, ట్యాగ్స్ తగిలించడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఈరోజు యాక్చువల్ చెప్పాలంటే కనుక వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా వచ్చేటప్పటికి నాకు చంద్రబాబు నాయుడు గారు ఇష్టం. కానీ వ్యక్తిగతంగా ఆయన వచ్చినా రాకపోయినా నాకు సంబంధం లేదు. ఎందుకంటే ఈ మూమెంట్కి నేను మెడిటేటివ్ స్టేట్లోకి వెళ్ళిన తర్వాత ఈ గెస్ అనేది ఎలా చెప్పగలిగి ఉన్నానంటే కనుక it's not my intention. ఏదో అందరిలాగా సోషల్ మీడియాలో ఆయన వస్తే బాగుండు, ఈయన వస్తే బాగుండు, ఆయన వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు, బల్లగుద్ది చెబుతున్నాను, ఇలాగా జస్ట్ ఊసుబోక చెప్పుకునే కబుర్లు కాదు ఇవి.
హ్మ్.
సింపుల్గా జీరో స్టేట్ ఆఫ్ మైండ్ అని ఒకటి ఉంటుంది.
Okay.
Zero state of mind అంటే ఏంటంటే మన మైండ్లో ఉండే ఆలోచనలు, ఇష్టాయిష్టాలు, అభిప్రాయాలు, రాగద్వేషాలు వీటన్నిటినీ అతీతంగా ఆల్ఫా స్టేటు, ఆ తర్వాత థీటా స్టేట్ ఆఫ్ బ్రెయిన్ వేవ్స్లోకి వెళ్ళిన తర్వాత, అంటే ఫోర్ టు ఎయిట్ హెర్ట్జ్ ఫ్రీక్వెన్సీస్లోకి బ్రెయిన్ వేవ్ ప్యాటర్న్లోకి వెళ్ళిన తర్వాత, సో మన బాడీ, మన మైండు, టైము, స్పేసు, మన శరీరం, నా శరీరము గురించి అవగాహన ఉండదు, అవేర్నెస్ ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నా మైండ్కి సంబంధించిన ఆలోచనలు ఉండవు. నా టైం అనేది నేను ఏ టైంలో ఉన్నాను, ఏ రోజు, లేకపోతే ఇదంతా టైం అనే బౌండరీ చెరిగిపోతుంది.
ఓకే.
ఆ తర్వాత స్పేస్, నేను ఏ స్పేస్లో ఉన్నాను, ఇవంతా కంప్లీట్ ఆ four boundaries, time, space, mind, body, ఈ కంప్లీట్ అవేర్నెస్ వెళ్ళిన తర్వాత దాన్ని జీరో స్టేట్ ఆఫ్ మైండ్ అంటారు.
హ్మ్. హ్మ్.
సో జీరో స్టేట్ అనే దాన్ని ఎందుకు చూస్తున్నా అంటే, జీరో స్టేట్ ఆఫ్ మైండ్లోకి మెడిటేటివ్ దీంట్లో వెళ్ళినప్పుడు then we can access the universe.
హ్మ్. జనరల్‌గా మీరు ఇంతకు ముందు టాపిక్స్‌లో కూడా ఈ విషయాన్ని చెప్పున్నారు.
ఎగ్జాక్ట్లీ.
ఆహ్, డెఫినిట్‌గా మీరు చాలా హ్మ్, యూనివర్స్‌కి చాలా దగ్గరగా కనెక్ట్ అయ్యి ఉంటారు కదా! చాలా సార్లు.
చాలామంది సాధకులు, చాలామంది యోగులు, చాలామంది సాధకులు, చాలామంది మెడిటేషన్ చేసేవాళ్ళు. ఇది నా ఒక్కడే గొప్పతనం కాదు, ఇది గొప్పతనం కూడా కాదు. Actually it's a sadhana, it's a kind of practice అంతే.
కానీ ఇక్కడ ఒక చిన్న విషయం, మీరు ఇంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా తెలంగాణలో ఫామ్ అవుతుందని కూడా ఒకసారి మీరు చెప్పారు కదా! కానీ జనరల్‌గా ఏంటంటే చాలామంది దాన్ని ఒక పబ్లిసిటీలా చేస్తారు. బట్ మీరెందుకు సింపుల్‌గా మీ స్టేటస్‌ల్లోనో లేకపోతే మీ ఆహ్, అంటే మీ పర్సనల్ థింగ్స్‌లోనే పెట్టేసుకుంటారు గానీ దాన్ని ఎక్కువగా ఎక్స్‌పోజ్ ఎందుకు చేయరు?
ఎందుకంటే దానివల్ల నాకు ఎలాంటి ప్రయోజనం లేదు. ఆ మూమెంట్కి జస్ట్ ఒక టైప్ ఆఫ్ ప్రాక్టీస్లో పాటుగా అవుట్ ఆఫ్ my curiosity నేను తెలుసుకుంది తప్పించేసి, దీని ద్వారా నాకు పాపులారిటీ రావాలనో లేకపోతే సంథింగ్ ఏదో దీని ద్వారా ఇంకా శ్రీధర్ నల్లమోతుగా చెప్పారంటే ఇది అది ఇది అని చెప్పేసి అని ఏదో సంథింగ్ హడావుడి జరగాలని నాకు అవసరం లా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇంతకుముందు నేను అన్నాను, ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు గెలిచినా నాకు ఇష్టమని, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినా కూడా నాకు యాజ్ ఏ హైదరాబాద్లో ఉన్న వ్యక్తిగా నాకు వనగూరేది ఏదీ లేదు, First of all.
హ్మ్. Yes.
రెండో థింగ్, రాజకీయ నాయకుల ద్వారా, రాజ్యం ద్వారా ఒక సామాన్యుడికి, లేకపోతే కష్టపడి పనిచేసుకునే వ్యక్తికి, లేకపోతే ఒక IT ఇండస్ట్రీలోనో లేకపోతే తన ప్రొఫెషన్లో ఉండే వ్యక్తికి ఈరోజు మహా అయితే మౌలిక సదుపాయాలు, రోడ్లు, ఎలక్ట్రిసిటీ, ఎలాంటి ఒక మౌలిక సదుపాయాలు వస్తాయి తప్పించి అంతకన్నా కూడా ఇక మనం ఈ రోజు దాకా గవర్నమెంట్ నుంచి ఒక పైసా మనం ఎక్స్పెక్ట్ చేసింది లేదు, తీసుకుంది లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో దేనికోసం ఫలానా వాళ్ళే రావాలని ఎందుకు కోరుకోవాలి? కాబట్టి వ్యక్తిగత ఇష్టాయిష్టాలకు ఆయన మీద ఇష్టం ఉంది, కానీ ఆయన బలంగా రావాలి, ఆయనే రావాలని చెప్పేసి అనే ఒక బలమైన మూర్ఖత్వం అయితే నా దగ్గర లేదు.
హ్మ్.
సో అలాంటప్పుడు ఈ స్టేట్ నుంచి మెడిటేటివ్ స్టేట్లోకి వెళ్ళినప్పుడు then definitely universe నుంచి, యూనివర్స్ అయినా ఎలా చెబుతుంది అని చెప్పేసి చాలామంది యూనివర్స్ చెబుతుందంట, ఈయన ఏదో చెబుతున్నాడు అన్నట్లుగా జస్ట్ వ్యంగ్యంగా మాట్లాడుకోవచ్చు.
హ్మ్. కొంచెం సర్కాస్టిక్ ఉంటుంది.
సో యూనివర్సే చెబుతుందంట అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఒక క్రికెట్ మ్యాచ్ జరుగుతుంది అనుకుందాం. So India Pakistan cricket match జరుగుతుంది. సో ఇండియా పీపుల్ అంతా కలిసి వాళ్ళు హ్యాపీగా వికెట్లు పడిపోతూ ఉంటే కనుక హైయెస్ట్ ఎమోషన్లో వచ్చేటప్పటికంటే వీళ్ళ పాకిస్తాన్ వాళ్ళ వికెట్లు పడిపోతుంటే హైయెస్ట్ ఎమోషన్లో హ్యాపీగా వాళ్ళు చప్పట్లు కొడుతూ వాళ్ళ ఎమోషన్ మొత్తం వాళ్ళ వాళ్ళ శరీరం అంతా ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ అని చెప్పేసి అనే రూపంలో వాళ్ళ శరీరంలో ఉండే ఆలోచనలు ఎమోషన్ మొత్తం కూడా యూనివర్స్లో ట్రాన్స్మిట్ అవుతూ ఉంటాయి. మన శరీరం నుంచి మనకు తెలియకుండా ఇన్విజిబుల్ ఫీల్డ్ అనేది యూనివర్స్లోకి వెళ్తూ ఉంటుంది. సో ఎట్ ఏ టైము కొన్ని కోట్ల మంది యొక్క ఎనర్జీ ప్యాటర్న్ అంతా కూడా యూనివర్స్లోకి వెళ్తూ ఉన్నప్పుడు యూనివర్స్ అనేది ఒక స్పేస్, ఒక సముద్రం అనుకుంటే కనుక ఆ సముద్రంలో జరిగే చిన్న చిన్న అలజడులు వచ్చేటప్పటికి యూనివర్స్ అనేది ఒక మైండ్ అనుకుందాం. ఆ మైండ్లో జరిగే ఒక అలజడి వచ్చేటప్పటికి యూనివర్స్కే ఎరుకు వస్తుంది కదా. యూనివర్స్కి ఓకే ఇక్కడ సంథింగ్ is going on, ఇక్కడ సంథింగ్ is going on అన్నదే మన మైండ్లో వచ్చే ఒక ఆలోచన గురించి మనకు ఎలాగైతే ప్రజ్ఞ వస్తుందో యూనివర్స్ కూడా ఒక స్పేసు, ఏ స్పేసు, ఆంధ్రప్రదేశ్ అనే ఒక దగ్గర ఒక జియోగ్రఫికల్ దీంట్లో భూమి మీద ఒక జియోగ్రఫికల్ లొకేషన్లో ఈ పర్టికులర్ స్పేస్లో వస్తున్న చేంజ్, వాళ్ళ ఎమోషన్స్లో వస్తున్న చేంజ్, అది పాజిటివా నెగిటివా లేకపోతే కనుక ఏ టైప్ ఆఫ్ ఇది ప్లస్ ఏ టైప్ ఆఫ్ ఇంటెన్షన్స్ కలిగి ఉన్నారు, ఆ ఇంటెన్షన్ అంతా బ్రాడ్కాస్ట్ అవుతూ ఉన్నప్పుడు యూనివర్స్కి ఎందుకు తెలియదు చెప్పండి?
ఓకే.
సో ఆ యూనివర్స్ అనేది కనెక్ట్ అయిన పీపుల్కి ఇంట్యూషన్ ద్వారా ఎందుకు చెప్పదు చెప్పండి? ఇది సాధన చేసిన వాళ్ళు మైండ్ లెవెల్ ఆలోచించే వాళ్ళకి అర్థమే కాదు. ప్లస్ దీని మీద ఎంత కామెడీ చేసుకున్నా ఏం చేసుకున్నా కూడా జస్ట్ నవ్వు ఊరుకోవటం అంతే. ఎందుకంటే నష్టం కూడా లేదు.
దానివల్ల మీకు వచ్చిన నష్టం
ఎందుకంటే when you try to practice the meditation, నేను మాట్లాడేదంతా అర్థమవుతుంది.
సార్ కానీ మీరు చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు. అఫ్కోర్స్ అంటే ఇంతకుముందు మీరు చెప్పినవి జరిగినాయి కాబట్టేమో చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు. మేబీ ఇన్ కేస్ మీరు చెప్పిన దానికి ఏమైనా రివర్స్లో జరిగితే?
యా, రివర్స్లో జరిగితే ఏంటంటే అది నా తప్పు. ఎందుకు తప్పు అంటే నేను మెడిటేటివ్ స్టేట్లోకి వెళ్లకుండా, ఎందుకు ఒక క్వశ్చన్ చేయబోయే ముందు నాకు చంద్రబాబు నాయుడు గారు అంటే ఇష్టం అని చెప్పేసి అని థాట్ ప్రాసెస్లో ఉండేసి నేను జీరో స్టేట్ ఆఫ్ మైండ్కి వెళ్లకుండా దీని యొక్క ఆ ఇష్టం అనేది ఆనవాళ్ళు నా మైండ్లో ఉండి నేను యూనివర్స్ని అడగడానికి ప్రయత్నించినప్పుడు నేను జీరో స్టేట్కి వెళ్ళకపోతే యూనివర్స్ అనేది నాకు ఎలా కనెక్ట్ అవుతుంది, హార్మోనీలోకి వస్తుంది. ఆ కోహెరెన్స్ కనెక్ట్ అవ్వనప్పుడు నాకు ఆటోమేటిక్ క్లియర్ ఇండికేషన్ వచ్చే స్కోప్ ఉండదు. అప్పుడు ఏమవుతుంది, డామినేటింగ్ ఫ్యాక్టర్ నా ఇష్టం ఉంటుంది. డామినేటింగ్ ఫ్యాక్టర్ నా ఇష్టం ఉన్నప్పుడు ఇది మిస్టేక్ అయ్యే స్కోప్ అనేది ఉంటుంది.
ఓకే.
కానీ నేను దాదాపు పదమూడు పద్నాలుగు సంవత్సరాలుగా మెడిటేషన్ చేస్తున్నాను. At the same time India మొన్న వరల్డ్ కప్ అప్పుడు ఇండియా ఓడిపోతుంది అన్న విషయాన్ని ఆ రోజు మ్యాచ్ జరిగే రోజు వచ్చేటప్పటికి నేను మార్నింగ్ రాస్తే ఫేస్బుక్లో జనాలు బండబూతులు తిట్టారు, మీరు దేశద్రోహి రకరకాలుగా. సరే, ఇక్కడ బేసికల్గా ఏంటంటే ఇండియా గెలుస్తుందా ఓడిపోతుందా అన్నదే. మరి ఓడిపోయిన తర్వాత ఆ తిట్టిన వాళ్ళే బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఉన్నదాన్ని ఉన్నట్లు యాక్సెప్ట్ చేసే నేచర్ అనేది పీపుల్కి ఉండాలి. సో ఈరోజు వరల్డ్ కప్ ఎలా చెప్పున్నానో, తెలంగాణలో ఏమవుతుందని చెప్పేసి ఉన్నాను, ఇది కూడా ఎలా చెప్పున్నాను.
హ్మ్. ఓకే.
డెఫినెట్గా కూడా నాకున్న ఇన్ట్యూషన్ అనేది నా ప్రాక్టీస్ వలన పవర్ఫుల్ అని చెప్పేసి నేను భావిస్తున్నాను. కరెక్ట్ అయ్యే స్కోప్ ఉంది.
సో ఫైనల్గా శ్రీధర్ నల్లమోతు గారు ఏం చెప్తున్నారు అంటే కూటమి అనేది విజయం సాధిస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు.
యా, నా ఇన్ట్యూషన్.
సో టీడీపీ వస్తుంది ఆంధ్రాలో అని చెప్పేసి చెప్పకనే చెప్పేస్తున్నారు. లేదు, చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నారు. Very nice sir, well said, చాలా బాగా చెప్పారు. దీన్ని మాత్రం మేము డెఫినెట్గా చాలా హైలైట్ మాత్రం చేసుకునే ప్రయత్నం చేస్తాము. Thank you so much.